Audio Jungle.
సెర్చ్లో amount total count చేస్తే 30,30,100 వచ్చింది. ఈ అమౌంట్ దేనికి సంబంధించింది సార్?
వేరే వాళ్ళ దగ్గర నుంచి తెప్పించినాను.
సార్ సార్
వేరే వాళ్ళ దగ్గర నుంచి తెప్పించింది.
ఎవరి దగ్గర సార్?
మిర్యాలగూడ నుంచి తెప్పించింది.
ఎవరు సార్?
గోపాల్ రెడ్డి అని.
సార్, గోపాల్ రెడ్డి అనే అతను.
గోపాల్ రెడ్డి అని.
అంటే ఎట్లా ఇచ్చాడు, దేని పర్పస్ ఇచ్చాడు?
దేనికి వేరే నేను అవసరం తెప్పించుకున్నాను.
మీ అవసరానికి తెప్పించుకున్నారు. ఎప్పుడు తెప్పించుకున్నారు సార్?
ఒక 3, 4, 4, 5 days.
4-5 days అవుతుంది. ఏం చేస్తారు సార్ ఆ గోపాల్ రెడ్డి వాళ్ళు? ఏం చేస్తారు?
Real estate.
Real estate చేస్తారు. ఏమైనా కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉందా సార్? అతను కాంటాక్ట్ ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా సార్?
కాంటాక్ట్ లేదు. అంటే అతను ఇక్కడ ఉండడు. ఆయన ద్వారా వేరే మనిషి పంపించాడు.
అంటే ఎట్లా మోడ్ ఆఫ్ కమ్యూనికేషన్ ఏ విధంగా జరిగింది ఇప్పుడు?
అదే బయట ఉంటారు వాళ్ళు, యూఎస్లో ఉంటారు వాళ్ళు.
మరి యుఎస్ నుంచి మనీ ఎట్లా పంపించారు సార్?
వాళ్ళకి పంపించుకొని వాళ్ళు వస్తారు.
అంటే ఎవరు వచ్చారు మీకు హ్యాండ్ ఓవర్ చేసిన వాళ్ళు ఎవరు? మీకు హ్యాండ్ ఓవర్ చేసింది ఎవరు? ఇది
వేరే ఒక డ్రైవర్ని పంపిస్తే తెప్పించారు.
డ్రైవర్. అట్నే ఆ లిక్కర్ ఉంది కదా సార్, ఆ లిక్కర్కి సంబంధించి
లిక్కర్ అంతా గిఫ్ట్స్ వచ్చినాయి. మా కో బ్రదరు, మా సిస్టర్ ఇన్ లా, మా మిస్సెస్ వాళ్ళ మేనత్తలు, మేనబ్బ పిల్లలంతా యూఎస్లో ఉంటారు.
సార్
దాదాపు ఒక 20 మెంబర్స్ దాకా ఉంటారు. వచ్చినప్పుడల్లా ఇస్తుంటారు. వచ్చిన మొన్న మా మిస్సెస్ వాళ్ళ మేనత్త వాళ్ళు ఇక్కడే ఉంటారు.
సార్
మొన్న పోయి వచ్చిండు ఆయన. వాళ్ళు వచ్చినప్పుడు.
సార్.